కానీ ఎన్టీఆర్ గారికి ఇష్టమైన
వస్తే వెళ్తాను.
ఉమ్, జూనియర్ ఎన్టీఆర్ కదా.
మనవడు జూనియర్ ఎన్టీఆరే కదా. సో మీకు ఎందుకు ఆ థాట్ రాలేదు?
ఎన్టీఆర్ గారికి ఇష్టమైన మనవడు అని ఎవరు చెప్పారు?
ఆయనే చెప్పారు బాలకృష్ణ.
ఎవరు కాదు, అదే నేను ఒకటి చెప్తాను, అది రాసుకుని పెద్ద పారాగ్రాఫ్తో ప్రింట్ చేస్తారు రేపు పొద్దున.
చెప్పండి.
అట్లా కాదండి, నేను చెప్పేది అది కాదు. ఎన్టీ రామారావు గారికి ఇష్టమైన మనవడు అంటే మిగతా మనవాళ్ళు ఇష్టం లేదనా? మీ మీరు చెప్పేది
బట్ అందరిలోనే ఒకరని ఉంటుంది కదా.
అంటే సార్ ఇప్పుడు
మీరు ఒక క్వశ్చన్ వేసేటప్పుడు ఒక సర్టిఫికేట్ ఇవ్వకండి.
సార్ సార్
మీరు సర్టిఫికేట్ ఇస్తున్నారండి.
చాలాసార్లు జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, వాళ్ళ ఫాదర్ కావచ్చు, వీళ్ళంతా చెప్పిందే కదండి ఇది.
ఆహా, ఆయన కూడా చెప్పలేదు. ఎన్టీ రామారావు గారు జూనియర్ ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషమేనండి.
అంటే పబ్లిక్గా ప్రెస్ మీట్లో చెప్పలేదు కానీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర చెప్పారు కదా.
తారక్ గారు కూడా చెప్పలా, ఏది రామారావు గారికే నేను ఇష్టమైన మనవణ్ణి, నేను ఒక్కడనే ఇష్టమైన మనవణ్ణి. ఎన్టీ రామారావు, మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎన్టీ రామారావు గారికి నేను ఎన్టీ రామారావు గారికే ఆయన ఇష్టమైన మనవడు అన్నారు. అది మీరు స్ట్రెస్ చేశారు. ఆయన ఒక్కడే ఇష్టమైన మనవడు కాదు, ఎన్టీ రామారావు గారికి అందరూ సమానమే. అలాగే ఎన్టీ రామారావు గారిని అభిమానించే వాళ్ళందరికీ అభిమానులు, వంశ వీరాభిమానులందరికీ రామారావు గారి కుటుంబంలోని అందరూ సమానమే.
కానీ రామారావు గారు తన పేరుని ఈ మనవడికే పెట్టారు.
అంటే
అది ఒకటి మీరు గుర్తు.
అంటే
ఆయన పెట్టలేదు, హరికృష్ణ గారు పెట్టారు.
హరికృష్ణ గారు పెట్టిన
లేదు లేదు, ఎన్టీఆర్ గారు పెట్టారు.
ఇప్పుడు మీకు చెప్పేదనండి, మీరు ఇప్పుడు విన వినాయకరావు గారు రామారావు గారు పెట్టలేదు, హరికృష్ణ గారు జానకి రామ్, తారక రామ్, కళ్యాణ్ రామ్, తారక రామ్ అని ఆయన పెట్టారు పేర్లు.
సార్.